మరికొద్ది గంటల్లో simharasi వారి జాతకులు మీ జీవితం అంతా కూడా తలకిందులు కాబోతుంది. మేము చెప్పేది శ్రద్ధగా ఆలకించండి. తప్పక ఈ విధంగా చేయండి, లేదంటే దరిద్రాన్ని తల మీద పెట్టుకు తిరుగుతున్నట్లు అవుతుంది. అయితే అసలు ఏం జరగబోతుంది అంటే, simharasi వారి జాతకులు మీ జీవితంలో మీరు చేసిన చిన్న తప్పులు, పెద్ద తప్పులు ఏదైనా కావచ్చును. గ్రహస్థితి బాగున్నంతసేపు అంతా బాగానే ఉంటుంది. గ్రహస్థితి నీచంగా ఉన్నప్పుడు మీ మీద శత్రువులకు ఒక అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. ఈ రాశి జాతకులు ఏమిటంటే అందరినీ గుడ్డిగా నమ్మడం. వీరికి చాలా వరకు కూడాను ఈ అలవాటు ఉంటుంది. ఈ యొక్క అలవాటు అన్నీ బాగున్నప్పుడు అంతా బాగానే ఉన్నది. అయితే ఎవరైతే శత్రువులు మీ మీద కాచుకు కూర్చున్నారో మీ యొక్క అపజయం కోసం, మీ యొక్క పరువు గంగలో కలపడం కోసం ఎన్నో ఎత్తులు వేస్తూ వస్తున్నారు. కానీ వారిని గుర్తించలేని నైజం ఇది, కనుకనే గుర్తించలేకపోతున్నారు. మరికొద్ది గంటల్లో శని గ్రహం యొక్క అననుకూలత ఈ విధంగా మార్చబోతుంది మీ జీవితాన్ని. మీరు తెలుసో తెలియకో చేసినటువంటి ఒక అపరాధం ఏమిటంటే వారిని గుడ్డిగా అన్ని నమ్మేసి చెప్పడము. ఈ యొక్క రహస్యాలు కావచ్చు, లేదా చెయ్యని తప్పుకు నిందను వేయడం కావచ్చు చేస్తారు. మీరు ఏం చేయాలంటే శివారాధన నిత్యము చేయండి. అలాగే ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నిత్యము పఠించండి. ఇంకా ఏ సందేహాలు ఉన్నా, ఏ సమస్యలు మీకు ఉన్నా ఒక్కసారి మా గురువు గారిని సంప్రదించండి. అంతా మంచి జరుగుతుంది.